ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయలు తన ఆస్థానంలోని అష్టదిగ్గజ కవులతో ఏర్పాటు చేసిన భువన విజయ సభా కార్యక్రమంలోని సన్నివేశాలను, కవుల యొక్క పాత్రలను, తెనాలి రామలింగుడి యొక్క చమత్కారపు మాటలను, హాస్యాన్ని కలిగించే మాటలను ఈరోజు మన అందరి కోసం.
భువన విజయ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదిగో మన కవి దిగ్గజాలు ఒక్కొక్కరుగా వస్తున్నారు. ఆంధ్ర కవిత పితామహుడు అల్లసాని పెద్దన్న స్వాగతం. ధూర్జటి కవుల వారికి స్వాగతం. అదిగో పింగళి సూరన్న గారికి స్వాగతం. ముద్దు పలుకుల తిమ్మన్న గారికి స్వాగతం. రామరాజభూషణ వారికి స్వాగతం. మాదయ్య గారి మల్లన్న వారికి స్వాగతం. అయ్యల రాజ రామభద్రుల వారికి స్వాగతం.
రాజాదిరాజ రాజమార్తాండ సమరాంగణ సార్వభౌమ నూరు రాయల గండ విజయనగర సామ్రాజ్య అధినేత శ్రీ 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 శ్రీకృష్ణ దేవరాయలు వించేస్తున్నారండహో.
సభలోని వారందరికీ నా నమస్కారములు. మీ అందరి సహాయ సహకారంతో మన విజయనగర సామ్రాజ్యం కలకలలాడుతుంది. మన రాజ్యంలోని ప్రజలందరూ ఎటువంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు.
మహారాజా, ప్రపంచంలో ఇన్ని భాషలు ఉండగా మీరు ఎందుకని తెలుగు భాష మీదనే ఇంత మక్కువ చూపిస్తున్నారు ఎందుకు?
అదేమిటి సూరన్న, తెలుగు దేలయన్న దేశము తెలుగేను, తెలుగు వల్లగుండ తెలుగో కండ, ఎల్ల నూపులు గొలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స.
తెలుగు భాష గురించి చాలా చక్కగా చెప్పారు ప్రభు.
మహారాజా, సోదరుడు అయిన లక్ష్మణుని వర్ణించి నేను పద్యం రాశాను. అది మీకు రాముని సోదరుడు అయిన లక్ష్మణుని వర్ణించి నేను పద్యం రాశాను. అది మీకు వినిపించాలని నా కోరిక ప్రభు. ఏది మీ కవిత్వము వినిపించండి.
వాడు ప్రసిద్ధి ఛాయ మేను గలవాడు ఎలుకాండ్ర వీటివాడు వీరరసమిట్టి రూపమైన వెలియువాడు రాము తమ్ముడయ్యా వాడు రాక్షసేంద్ర.
భళా భళా, చాలా చక్కగా వివరించావు. మీలాంటి కవి మా రాజ్యంలో ఉండడం మేము చాలా గర్వపడుతున్నాము. ఎవరు మీరు?
నన్ను గార్లపాటి రామలింగుడు అంటారు ప్రభు. నేను ఆంధ్రదేశం కృష్ణా తీరంలో ఉన్న తెనాలి అనే గ్రామం నుంచి వచ్చాను ప్రభు. నా యొక్క కవిత్వం మీకు వినిపించి మీ ఆస్థానంలో స్థానం పొందాలని నా కోరిక ప్రభు.
ఏది మీ కవిత్వము వినిపించండి.
శ్రీకృష్ణ దేవరాయమని కరుమర్దవు కీర్తి ఒప్పే కరిమిత్ గిరిమిత్ కరి కరిమిత్ గిరి గిరిమిత్ కరిమిత్ గిరిమిత్ తురంగ కమనీయంబై.
భళా రామలింగ భళా, చాలా చక్కగా వివరించావు. ఈ రోజు నుంచి మా కవులలో మీరు కూడా ఒక కవిగా, మీరందరూ అష్టదిగ్గజాలుగా పేరు పొందుతారు.
ప్రణామములు ప్రభు.
ప్రణామము. ఎవరు మీరు?
నా పేరు భైరవ భట్టారకుడు. నాకు తెలియని విషయం అంటూ ఏమీ ఉండదు. మీ కవులు ఏ ప్రశ్న అడిగినా నేను దానికి సమాధానం ఇవ్వగలను. నేను సమాధానం ఇవ్వలేకపోతే నేను ఓడిపోయినట్లే, లేనిచో మీ కవులు ఓడిపోయినట్లే.
అలాగే కానిద్దాం. మా కవుల మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. అల్లసాని పెద్దన్న, నీ వంతు.
మనల్ని పైకి తీసుకెళ్తుంది, మన కింద తీసుకొస్తుంది. అది మాత్రం కాదు, ఏమిటది?
ఓసి, ఇంతేనా మెట్లు?
రామలింగ, నీ వంతు.
ప్రభు, ఈ రోజుకి సమయం అయిపోయింది, నేను రేపు అడుగుతాను.
అలాగే కానిద్దాం. ఎవరక్కడ?
ఆజ్ఞ ప్రభు.
కవుల వారికి వసతిని ఏర్పాటు చేయండి. అందరం వచ్చామే కాని రామలింగడు రాలేదే. మాటల్లోనే వచ్చావయ్యా రామలింగ, నీకు శత వసంతములు.
ప్రభు, నేను ఈరోజు తిలకాష్ట మహిషబంధనం అనే గ్రంథం నుంచి ప్రశ్నలు అడుగుతాను.
అమ్మో, ఈ గ్రంథంలో నుంచి అడిగితే నేను ఓడిపోతాను. ఎలాగైనా చెప్పి ఇక్కడి నుంచి తప్పించుకోవాలి. ప్రభు, నాకు కడుపులో తిప్పుతున్నట్లుంది. నేను ఈ రోజు వెళ్ళి రేపు వస్తా.
అలాగే కానిద్దాం. మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. రామలింగ, తిలకాష్ట మహిషబంధనమా? ఇది నేను ఎప్పుడు వినలేదే. దీన్ని రాసిన కవి ఎవరు?
అసలు ఇది గ్రంథమే కాదు ప్రభు. తిలకాష్టం అంటే దున్నపోతు మేసే గడ్డి, మహిష బంధనం అంటే దున్నపోతును కట్టేసే తాడు. రెండు కలిసితే తిలకాష్ట మహిష బంధనం. పాపం ఆయనకు తెలియక భయపడి వెళ్ళిపోయాడు ప్రభు.
భళా రామలింగ భళా, మన రాజ్యం పరువుని మీరు నిలబెట్టారు.